ఇది వనవాసిక తిస్స థేర కథ గురించిన కొన్ని ముఖ్యాంశాలు. సరే, ఈ కథ ఎవరి గురించంటే తిస్స అనే ఒక యువ సన్యాసి గురించన్మాట. ఆయనేం చేశాడంటే ప్రపంచ సుఖాలన్నీ వదిలేసి అడవిలోకి వెళ్ళిపోయి ఒంటరిగా తపస్సు చేసి చివరకు అర్హత్ ఫలం అంటే పూర్తి జ్ఞానోదయం పొందాడు. ఈ కథ మనకు చూడండి, సాధనకు రెండు దారులున్నాయని చెప్తుంది. ఒకటి ప్రపంచం వైపు, ఇంకోటి ముక్తి వైపు. మరి ఈ కథలో మనకు ముఖ్యంగా తెలిసొచ్చే విషయాలేంటో చూద్దాం. మొదటిది ఏంటంటే తిస్సకి 7 ఏళ్లప్పుడే సారిపుత్త థేర అంటే ఆయనొక పెద్ద భిక్షువు, ఆయన దగ్గర సన్యాసం తీసుకున్నాడు. కాని మొదట్లో చుట్టాలు, స్నేహితులు వస్తూ పోతూ ఉండటం, వాళ్ల బహుమతులు ఇవన్నీ తన సాధనకు అడ్డొస్తున్నాయని అనిపించింది. అందుకే బుద్ధుడి దగ్గర ధ్యానం ఎలా చేయాలో నేర్చుకుని ఒంటరిగా చేసుకుందామని అడవికి వెళ్ళిపోయాడు. ఇక రెండో విషయం, బుద్ధుడు ఈ కథతో ఒక ముఖ్యమైన తేడాని మనకు చెప్పాడు. అదేంటంటే లాభోపనిస అంటే సంఘంలో ఉంటూ అందరికీ బోధిస్తూ ఉంటే వచ్చే పేరు లాభం. దానికి వేరేగా నిబ్బాంగగామిని అంటే పూర్తిగా విముక్తి పొందే మార్గం. దీనికి మాత్రం ఒంటరితనం, సాధన చాలా అవసరం. మన తిస్స ఈ రెండో దారినే ఎంచుకున్నాడు. ఎవరైనా ఏదైనా ఇస్తే మీరు సుఖంగా ఉండండి, దుఃఖం పోవాలి అని మాత్రమే అనేవాడు. చివరిగా అడవిలో 3 నెలలు చాలా శ్రద్ధగా ఒంటరిగా ధ్యానం చేసి తిస్స అర్హత్ఫలం సాధించాడు. ఆ తర్వాత ఆయన గురువు సారిపుత్త చెప్పడంతో ఊరి జనానికి బౌద్ధధర్మంలోని ముఖ్యమైన విషయాలు, నిబ్బాణం ఎలా పొందాలి అన్న దాని గురించి కూడా వివరంగా చెప్పాడు. దీన్ని బట్టి ఆయన సాధన ఎంత గొప్పదో తెలుస్తుంది. కాబట్టి ఈ కథ మనకేం స్పష్టంగా చెప్తోందంటే, నిజంగా విముక్తి కావాలనుకునేవాళ్లు ఈ ప్రాపంచిక ఆకర్షణలకు దూరంగా ఉంటూ ఒంటరిగా చేసే సాధన మీద దృష్టి పెట్టడం ఎంత ముఖ్యమో.